రేయ్, బయట ఏం పనిరా, లోపలికి రండి.
నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహు అభివృద్ధి పొందెను.
నేను రాకమునుపు నీకున్నది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి చెందెను.
నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నేను పాదము పెట్టిన చోటెల్లను యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నేను నా ఇంటి వారి కొరకు.
చాలు, దేవునికి స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఈ మాట ఎవరు చెబుతున్నారంటే యాకోబు చెబుతున్నాడు. యాకోబు ఎవరితో చెప్తున్నాడు? లాబానుతో చెప్తున్నాడు. ఈ లాబాను ఎవరు అంటే యాకోబు యొక్క మామగారు. ఎవరు లోక? యాకోబు యొక్క మామగారు. యాకోబు మామగారి దగ్గర యాకోబు అంటున్నాడు, నేను నీ దగ్గరికి రాకముందు మామ నీకున్నది కొంచెమే, నేను వచ్చినప్పుడు, నేను రాకముందు నువ్వు కొంచెమే ఉంది నీకు దగ్గర, నీకు ఆస్తి లేవు, గొర్రెలు లేవు, ఇన్ని అన్ని ఏమీ లేవు. కానీ నేను వచ్చిన తర్వాత నీవు అభివృద్ధి చెందావు, నేను వచ్చిన తర్వాత నువ్వు దీవించబడ్డావు. కారణం ఏంటంటే నేను అడుగు పెట్టి చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్దాం, హల్లెలూయా. కారణం ఏంటంటే యాకోబు అడుగు పెట్టిన చోటల్లా దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? యాకోబు ఎక్కడ అడుగు పెడితే అక్కడ లాబాను ఆశీర్వదించబడ్డాడు. కానీ యాకోబు అట్టగనే ఉండిపోయాడు. యాకోబు కోసం ఏమి సంపాదించుకోలేదు అంటున్నాడు యాకోబు. నా కోసం నేను ఏం సంపాదించుకోలే, నా కోసం ఏమి కూడబెట్టుకోలేదు, కానీ నేను వచ్చిన తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదించినాడు. నేను రాకముందు నీకు కొంచెమే ఉంది, నేను వచ్చినప్పుడు చూశాను నీకు కొంచెమే ఉంది, కానీ నేను వచ్చి అడుగు పెట్టిన తర్వాత నీవు ఆశీర్వదించబడ్డావు. కారణం ఏంటంటే యెహోవా నన్ను బట్టి నిన్ను ఆశీర్వదించాడు. గొట్ట చప్పట్లు గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. యాకోబు ఏమంటున్నాడు? ఇదిగో లాబానా మామ, నేను నన్ను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించాడని యాకోబు స్వయంగా చెప్తే లాబాను అంటాడు, నిజమే నిజమే, నేను శకునం చూసి తెలుసుకున్నా. ఏంటంట? ఆయనేమో అన్యుడైపోయా, విగ్రహారాధికుడు. ఆయన అంటాడు, ఇదిగో నేను కూడా తెలుసుకున్నాను, నేను ఎందుకు ఇంత ఆశీర్వదించబడ్డాను, నేను ఎందుకు ఇంతగా దీవించబడ్డాను, అసలు నాకు డౌట్ వస్తుంది. ఎవరికి ఎవరికి డౌట్ వచ్చింది అమ్మమ్మ? ఎవరికి డౌట్ వచ్చింది? లాబానికి డౌట్ వచ్చింది. ఏమని? నేను ఎందుకు ఇంతగా దీవించబడ్డాను, ఎందుకు నేను ఇంతగా ఆశీర్వదించబడ్డాను, అసలు కారణం ఏంటి, నేను తెలుసుకోవాలి. యాడికి పోయి తెలుసుకోవాలనుకున్నాడు? చర్చిలో పోయి ప్రార్థన చేసి కనుక్కుందామని ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన అన్యుడు, విగ్రహారాధికుడు కాబట్టి పోయి శకునగాని దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ మధ్య నేను బహుగా దీవించబడుతున్నాను, నేను ఏమి చేయకపోయినా కాలు మీద కాలేసుకొని కూర్చొని బాగా తింటున్నాను, బాగున్నాను, అసలు కారణం ఏంటి అని అడగటానికి వెళ్ళాడట. అడిగితే చెప్పాడట, ఒకడెవడో నీ ఇంటిలోకి వచ్చాడు, ఆడు అడుగు పెట్టాడు, అందుకే నువ్వు దీవించబడుతున్నావు. కొట్టు చప్పట్లు గట్టిగా, హల్లెలూయా.
ఈ రోజున నీవు నేను తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలు, దేవుని చేత అభిషేకించబడినటువంటి బిడ్డలు, దేవుని చేత ఎప్పుడైతే భక్తి జీవితంలో విశ్వాస జీవితంలో జీవిస్తున్నటువంటి వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఈ రోజున నీవైనా సరే, నీ కొడుకైనా సరే, నీ కూతురైనా సరే, నీ భర్త అయినా సరే, నీ కుటుంబంలో ఎవరైనా సరే, వారి బంధువుల దగ్గరికి వెళ్ళినా, వారి కుటుంబీకుల దగ్గరికి వెళ్ళినా, వారు వెళ్ళిన తర్వాత వారు ఆశీర్వదించడం మొదలు పెడతారు. కారణం ఏంటి? దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకనే యాకోబు అంటాడు, నేను వచ్చిన తర్వాత నేను అడుగు పెట్టిన స్థలమును దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. దేవుడు అడుగు పెట్టి, యాకోబు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఎవరు ఆశీర్వదించబడ్డాడు? లాబాను ఆశీర్వదించబడ్డాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్పండి. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని బట్టి ఎవరు ఆశీర్వదించబడ్డారు? కొంచెం గట్టిగా చెప్తారా? కొంచెం గట్టిగా చెప్పండి. ఎవరిని బట్టి? యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. చెప్తావా? ఆ, చెప్పు ఎజ్రా.
యాకోబు లాబాను ఆశీర్వదించాడు.
యాకోబును మళ్ళా చెప్పు. ఇయ్యనా మైక్ ఇయ్యనా, గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. హల్లెలూయా. కొంచెం గట్టి చెప్పు, మైక్లో చెప్పు. ఎవరిని బట్టి? ఆ,
యాకోబు లాబాను ఆశీర్వదించాడు.
యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు.
యాకోబుని బట్టి లాబాను ఆశీర్వదించాడు.
ఓకేనా? గుర్తుపెట్టుకో. రైట్. మళ్ళీ మైక్ వెనకాలకు పోతుంది. ఆగు ఆగు, నువ్వు చెప్తాగా, ఆగు పెట్టుకో, ఆఫ్ చేయి స్విచ్. దేవునికి స్తోత్రం చెప్పండి కొంచెం గట్టిగా. హల్లెలూయా. రేపు ఇంకొక మైక్ పంచి, వీళ్ళకొక మైక్, వీళ్ళకొక మైక్. వాక్యం చెప్పేటప్పుడు మధ్య మధ్యలో అడుగుతా, వీళ్ళు వింటున్నారా లేదా తెలుసుకోవాలిగా. దేవునికి స్తోత్రం చెప్పండి కొంచెం గట్టిగా. ఈరోజు ప్రసంగ అంశం ఏంటంటే, నిన్ను బట్టి ఎవరు ఆశీర్వదించబడుతున్నారు? నిన్ను బట్టి ఎవరు దీవించబడుతున్నారు? నిన్ను బట్టి నీ పిల్లలకి దీవెన వస్తుందా, శాపం వస్తుందా? నిన్ను బట్టి ఎవరికి ఆశీర్వాదం వస్తుంది? నీ అత్తగారింటికా, నీ తల్లిదండ్రుల ఇంటికా, నీ ఇంటికా, నీ భర్తకా, లేకపోతే భర్తను బట్టి భార్యకా, లేకపోతే భార్య భర్తలను బట్టి పిల్లలకా? ఎవరిని బట్టి ఎవరికి ఆశీర్వాదం వస్తుంది? ఈరోజు మనం చూస్తే ఆశీర్వాదాలు కనబడట్లా. ఎందుకు కనబడట్లే అంటే, భక్తి కనబడితే ఆశీర్వాదాలు కనబడతాయి. భక్తి సన్నగిల్లిపోయినప్పుడు, దేవుని ఆశీర్వాదం వారి మీద లేకపోతే, వారు ఎక్కడ ప-, అక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదాలు ఉండవు. కాబట్టి మనం ఆశీర్వదించబడాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి తెలుసా? దేవుని చేత ముందు ఆశీర్వదించబడిన వారమై ఉండాలి. ఆమేన్. యాకోబు దేవుని చేతను తన తండ్రి చేత ఆశీర్వదించబడి, దేవుని చేత ఆశీర్వదించబడి దేవుని దగ్గర అడుగుతున్నాడు, అయ్యా నేను వెళ్తున్న ప్రయాణంలో నువ్వు నాకు తోడుగా ఉండాలి, నేను వెళ్ళిన స్థలంలో నాకు కూడుకు కానీ గుడ్డ కానీ ఏ దేనికి కూడా నాకు తక్కువ కాకూడదు, సమస్త కార్యము నాకు చేస్తే మళ్ళా తిరిగి నేను నీ యొక్క సొమ్ము నేను ఇందులో నీకు చెల్లిస్తానని అక్కడ తీర్మానం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు యాకోబు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని చేత ఆశీర్వదించబడి వెళ్ళినటువంటి యాకోబు ఎప్పుడైతే లాబాను ఇంట్లో అడుగు పెట్టాడో లాబాను దీవించబడటం ఆయనకే డౌట్ వచ్చి అంతగా దేవుడు ఆశీర్వదించినాడు. గట్టిగా చప్పట్లు కొట్టు, హల్లెలూయా. ఇప్పుడు మనకు ఒక అర్థం కావాలి, ఒక విషయం అర్థం కావాలి. లాబాను అంటే దేవునికి బాగా ఇష్టమై దేవుడు ఆశీర్వదించలా, అర్థమైందా? లాబాను చేసిన భక్తిని బట్టి ఆశీర్వదించలే, లాబాను యొక్క మంచితనాన్ని బట్టి దేవుడు ఆశీర్వదించలే. లాబాను కేవలము యాకోబును చేర్చుకున్న దాన్ని బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో, నా కుటుంబంలో, నీ కుటుంబంలో కానీ మన వ్యక్తిగత జీవితాల్లో దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలు మన ఇంట్లో అడుగు పెట్టినప్పుడు, మన జీవితంలోకి ఎదురైనప్పుడు, మనకు స్నేహితులుగా ఉన్నప్పుడు, బంధువులుగా ఉన్నప్పుడు, రక్త సంబంధికులుగా ఉన్నప్పుడు, మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ వారు ఆశీర్వదించబడాలని దేవుడు ఆశిస్తున్నాడన్న సంగతి మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. మరొక రెండవ విషయం చెప్తున్నా, జాగ్రత్త అయినండి. ఇది మామ ఆశీర్వదించబడటానికి యాకోబు ఒకడు కారణమైతే, లోతు దీవించబడటానికి, లోతు కాపాడబడటానికి, లోతు ఆశీర్వదించబడటానికి అబ్రహామును బట్టి దేవుడు లోతును ఆశీర్వదించినాడు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. లోతు ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటో తెలుసా? అబ్రహామును బట్టి, అబ్రహామును బట్టి లోతును దేవుడు ఆశీర్వదించాడని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే అబ్రహాము పోత పోత ఏం చేశాడు తెలుసా? లోతు కూడా అబ్రహాం వెంట వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రహాముతో లోతు కూడా ప్రయాణం చేశాడు. లోతు ఎక్కడ అబ్రహాము ఉంటే అక్కడ లోతు కూడా అబ్రహాం వెనకాల ఆ, వెంటబడతా ఉన్నాడు. కారణం తెలుసా? తన యొక్క అన్న కుమారుడు కనుక తన యొక్క జీవితంలో తనతో తనతో పాటు కూడా ప్రయాణం చేస్తూ వచ్చిన బట్టి దేవుడంట లోతును కూడా ఆశీర్వదించినాడు. ఎలాగ ఆశీర్వదించబడ్డాడు తెలుసా? ఎలాగ దీవించబడ్డాడు తెలుసా? వారి పని వారికి వీరి పని వారికి ఎప్పుడు కూడా గొడవలు. ఎందుకంటే అయ్యే మా గొర్రెలు మీ దాంట్లో కలిసినాయి, మా గొర్రెలు మీ దాంట్లో కలిసినాయి అని చెప్పి వాళ్ళకు వాళ్ళ ఉండటానికి కూడా స్థలము లేనంత ఆశీర్వాదాన్ని దేవుడు అంట లోతుకి అబ్రహాముకి దేవుడు ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఈ అబ్రహాముకి లోతుకి గొడవలు లేవు. ఎవరికి గొడవలు వచ్చినాయి? పని వారికి గొడవలు ఉన్నాయి. ఇప్పుడు అబ్రహాము యొక్క దాసులకి, ఇదిగో లోతు యొక్క కాపర్లకి గొడవలు. అందుకనే మనము కలిసి నివసించలేనంతగా మనకు ఆస్తి ఉంది కాబట్టి మనం వేరైపోవడం చాలా మంచిది. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి, ఏం చేయాలంట? దూరంగా ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు దూరంగా వెళ్ళిన తర్వాత లోతు ఏమైనా దీవించబడ్డాడంటే ఆ దీవెన అలాగుంది. కానీ తన జీవితంలో ఎప్పుడైతే సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితంలో ఏమో ఎదురైందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి పాపిష్టి జనుల మధ్యలో వీళ్ళు బ్రతుకుతున్నప్పుడు, వీళ్ళ మీదకి శాపం వస్తున్నప్పుడు అబ్రహామును బట్టి లోతు కుటుంబాన్ని దేవుడు కాపాడుతూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, నీ బంధువుల్లో నీ అన్న కొడుకు కానీ, నీ బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ ఎవరికైనా కష్టం వస్తే, ఏదైనా బాధ వస్తే నువ్వేం చేయాలి? నిన్ను బట్టి వారు దీవించబడాలి. కాబట్టి నిన్ను బట్టి వారు దీవించబడి, నిన్ను బట్టి వారు ఆశీర్వదించబడాలి. చాలా మంది జీవితంలో ఏం చూస్తుంది తెలుసా? నిన్ను బట్టి వారికి కష్టాలు వస్తున్నాయి. అన్నను బట్టి తమ్ముడికి కష్టాలు వస్తాయి, తమ్ముడిని బట్టి అన్నకు కష్టాలు వస్తున్నాయి. ఎక్కడ ఐక్యత లేదు, ప్రేమలు లేవు. ఇప్పుడు లోతు అబ్రహామును బట్టి లోతు కుటుంబం మీద ఎంత ప్రేమ! వాళ్ళు గొడవలు పడినప్పటికీ, ఆడు ఎన్ని చేసినప్పటికీ, వారు దూరం అయిపోయినప్పటికీ, కానీ లోతు మీద అబ్రహాముకున్న ప్రేమ ఏంటి తెలుసా? అబ్రహామును బట్టే లోతును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అన్నదమ్ముల మధ్యలో ఎన్ని పగలున్నా, ఎన్ని ప్రతీకారాలున్నా వారి యొక్క ప్రేమలు అనేవి ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. చాలా మంది జీవితాల్లో ఇక నీకు నాకు పడదు, ఇక నువ్వెవడో నాకు నేనెవడో. చిన్నప్పుడేమో ఒక ఇంట్లో పెరిగారు, ఒక ఇంట్లోనే తిన్నారు, ఒక ఇంట్లోనే ఉన్నారు. పెద్ద అయ్యేసరికి ఏమైపోతారు చెప్పండి? ఏమైపోతారు? ఒకరికొకరికి పడకుండా, ఒకరికొకరు గొడవలు, ఒకరికొకరు కష్టాలు, ఒకరికొకరికి పడకుండా ఇబ్బంది పడుతూ శత్రువులు అయిపోతున్నారు అన్నదమ్ములు ఈ రోజున. కారణం ఏంటంటారు? ఎందుకంటే సాతాను యొక్క ప్రభావం, ప్రేమ లేకుండా ఉండటం. అందుకని అబ్రహాముకి లోతు మీద ఎంత ప్రేమ తెలుసా? బతిమలాడుకుంటున్నాడు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. అయ్యా, యాభై మంది ఉంటే రక్షిస్తావా? ముప్పై మంది ఉంటే రక్షిస్తావా? పది మంది ఉంటే రక్షిస్తావా? ఐదు మంది ఉంటే రక్షిస్తావా? ఎంత ప్రాధేయపడుతున్నాడు. హల్లెలూయా చెప్పండి. అంటే రక్త సంబంధం. ఏ సంబంధం ఇది? రక్త సంబంధంలో ఆత్మ ఆత్మ సంబంధ ఆశీర్వాదాలు కూడా ఉన్నాయన్న సంగతి నువ్వు గ్రహించదువు గాక. కొంచెం గట్టి చెప్పండి. చాలాసార్లు మనం అనుకుంటాం, అయ్యో మా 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 తమ్ముళ్ళు ఎటుపోతే నాకేంలే, మా అక్క చెల్లెలు ఎటుపోతే నాకేంలే, నేను మాత్రం మంచిగా భక్తి చేయాలి, నేను మంచిగా బ్రతుకుతే చాలా అనుకుని స్వార్థపు భక్తి జీవితం నువ్వు చేసినంత కాలం దేవుడు నిన్ను దీవించడు, గుర్తుపెట్టుకో. లాబాను ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటో తెలుసా? యాకోబు. యాకోబు ఎప్పుడు కూడా స్వార్థం చూసుకోలేదు. దేవునికి స్తోత్రం. అబ్రహాం ఎక్కడ స్వార్థం చూపించలే. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ఈ రోజున అన్నదమ్ములు ఈడిపోవటానికి, కుటుంబాలు పతనమైపోవటానికి గల కారణం ఏంటంటే స్వార్థపూరితమైన ప్రేమలు, స్వార్థపూరితమైనటువంటి జీవితాల వల్లనే ఈరోజు నష్టపోతున్నారు. అక్క చెల్లెలకు పడట్లా, అన్నదమ్ములకు పడట్లా, ఎందుకు గొడవలు? అందుకనే అబ్రహామును బట్టి దేవుడు లోతును ఆశీర్వదించాడు. ఈ రోజున నిన్ను బట్టి మీ అన్న, మీ చెల్లి, మీ తమ్ముళ్ళు దీవించబడుతున్నారా? ఇది నా ప్రశ్న.
హలో, మిమ్మల్ని బట్టి మీ మామ దీవించబడుతున్నాడా? మిమ్మల్ని బట్టి మీ అత్త మీ మామలు ఆశీర్వదించబడుతున్నారా? వాళ్ళకేందులే ముద్ద పెట్టేదని చెప్పి, వాళ్ళకే వాళ్ళనేందులే చూసుకునేదని చెప్పి నిర్లక్ష్యం చేస్తున్నారా? అది మీకు శాపంగా మారుతుంది. జాగ్రత్త. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? నిన్ను ఆశీర్వదించిన దేవుడు నిన్ను బట్టి ఇతరులను ఆశీర్వదించాలని దేవుడు పూనుకున్నాడు. ఆమేన్. ఆడి భక్తిని చూసే దేవుడు దీవించట్లా, నిన్ను బట్టి వారిని దీవించాలనుకుంటున్నాడు. ఆమేన్. అందుకని నువ్వు మంచిగా ఉంటే నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా ఎక్కడున్నా అక్కడ సమాధానం ఉంటుంది, అక్కడ ప్రేమ ఉంటుంది, అక్కడ ఐక్యత ఉంటుంది. అటు ఆశీర్వాదం పొందుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరం తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే యోసేపు అంట. యోసేపు ఎవరు? కొంచెం గట్టి చెప్పండి అమ్మా. హలో సిస్టర్స్, నాకు కూడా యోసేపుకి ఫరో ఎవరో తెలియదు, అర్థమైందా? ఫరో తెలియదు, ఆ దేశ ప్రజలు తెలియదు, వాళ్ళకి ఈ యోసేపుకి ఎటువంటి పరిచయం లేదు, ఎవరో తెలియదు. అమ్మకు అమ్మ వేయబడ్డాడు, అమ్మి వేయబడ్డాడు, బానిసలుగా బానిసగా తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ పని చేసుకుంటున్నాడు, బ్రతుకుతున్నాడు. కానీ దేవుడు మాత్రం యోసేపుని మీద ఆయన ఆశీర్వాదం ఉంది. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. యోసేపు మీద దేవుడి యొక్క ప్రేమ ఉంది, యోసేపు మీద దేవుడి మీద దేవుని యొక్క కనికరం ఉంది. అందుకనే యోసేపు ఒంటరైనా సరే యోసేపుతో దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏ యోసేపుతో ఎంతమంది కూడా యోసేపుని గాయపరిచేవారు ఉన్నారేమో, బాధ పెట్టేవారు ఉన్నారేమో, అవమా అవమానపరిచేవారు ఉన్నారేమో, యోసేపు అంటే తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ యోసేపుకు మాత్రం తెలిసిన దేవుడు ఆయనతో ఉన్నాడు. గట్టిగా చప్పట్లు దేవుని మేము పడతాం. Praise lord, హల్లెలూయా. నీవు నేను ఎరిగిన దేవుడు నీతో ఉన్నాడు. చూడండి, నువ్వు వెళ్తున్న ప్రయాణ బస్సులో నీతో ఎవరు లేకపోవచ్చు, కానీ దేవుడు నీతో ఉంటాడు. నువ్వు జీవిస్తున్న నీ ఒంటరి జీవితంలో నీకు నాకు దిక్కెవరు లేరని నువ్వు బాధపడొద్దు, దేవుడు నీతో ఉన్నాడన్న సంగతి నువ్వు గ్రహించాలి. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి దాన్ని, నాకు ఎవరు లేరు, నాకు ఎవరు లేరు, ఎవరు లేరు. బస్సులో ప్రయాణం చేస్తున్నా నేను ఒంటరి దాన్ని, ఆ ట్రైన్లో ప్రయాణం చేస్తున్న ఒంటరిదాన్ని, ఎక్కడ ఏ పని చేస్తున్నా ఒంటరిదాన్ని, నాకు దిక్కు ఎవరు లేరు, నన్ను అర్థం చేసుకుని నన్ను ప్రేమించేవారు లేరు అని అనుకుంటే చిన్న వయసులో పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులోనే, పదిహేడు సంవత్సరాల వయసులో, చిన్న వయసులో చాలా మంది ఈ రోజున ఏమైపోతున్నారు తెలుసా? జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అయితే యోసేపు తన యవ్వన కాలపు జీవితంలో మాత్రం దేవుడే తోడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వదిస్తూనే ఉన్నాడు దేవుడు. ఆమేన్. కానీ యోసేపుకి ఆశీర్వాదం ఉందా? నా మాట మీకు అర్థమవుతుందా? యోసేపుకి ఆశీర్వాదం ఉందా? అక్కడ యాకోబుకు ఆశీర్వాదం లేదు, ఇక్కడ యోసేపుకు కూడా ఆశీర్వాదం లేదు. కానీ యోసేపుని బట్టి ఫరో యొక్క కుటుంబాన్ని దీవిస్తూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా.
యోసేపును బట్టి ఫరో ఇంటి వారు అందరినీ ఆశీర్వదించాడు. యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదాలు దేవుడు ఇస్తున్నాడు. కానీ యోసేపు మాత్రం అట్లే ఉన్నాడు. మనం కూడా అనుకుంటాం, అరే నేను దీవించబడలేకపోతున్నానే, నన్ను బట్టి అనేక మంది దీవించబడుతున్నారు, అనేక మంది మేలుతో నింపబడుతున్నారు, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా కుటుంబం ఏంది ఇంకా అట్లే ఉంది, నేను ఎవరికి ప్రార్థన చేసినా అందరూ బాగుపడుతున్నారే, నేను ఎక్కడికి పోయినా అక్కడ దీవించబడుతున్నారే, నేను ఎందుకు ఇట్లా అయిపోయినా అని చెప్పి చాలాసార్లు మనం కూడా ఏడుస్తూ ఉంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి భక్తి చేస్తా ఉన్నాను కానీ నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది, నా కుటుంబం ఎందుకు ఇట్లా అయిపోయింది అని మనం కూడా కుమిలిపోతుంటాం కొన్నిసార్లు. అర్థం చేసుకోండి, యోసేపు కూడా అలాగే అనుకుని ఉండొచ్చు బహుశా. కానీ యోసేపుకి ప్రారంభంలో చూపించిన దర్శనం నెరవేర్చబడటానికి దేవుడు ఎలాగ తీసుకెళ్తున్నాడో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆమేన్. దేవుడు చూపించిన దర్శనము నెరవేర్చకుండా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. గట్టిగా చప్పట్లు మేము పడతాం. Praise lord, hallelujah. మీరు అర్థం చేసుకోండి, యోసేపుకి ఎప్పుడు చూపించాడు దే-, దేవుడు దర్శనం? అందరి పనులు అంట లేచి నిలబడ్డాయంట. ఈయన పన ఒక్కటి లేచి నిలబడింది, అందరి పనులు సాష్టాంగపడ్డాయంట. అంటే అన్నలందరూ వచ్చి నీకు నమస్కారం చేయాలి. ఈ దర్శనం ఎప్పుడు వచ్చింది ఆయనకి? చిన్న వయసులో వచ్చింది. ఆ దర్శనాన్ని తండ్రికి చెప్పాడు. ఆ దర్శనం అన్నలందరికీ తెలుసు. కానీ అందరూ కొట్టబడ్డారు. కానీ యోసేపు లేకుండా చేయాలనుకున్నారు. కానీ ఆ దర్శనాన్ని నెరవేర్చి, ఆ దర్శనం ఇచ్చిన దేవుడు ఆ దర్శనాన్ని నెరవేర్చినది కూడా ఆయనని ఆ యోసేపు గ్రహించలేకపోయినాడు బహుశా. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఆ, ఆ దర్శనం నెరవేర్చబడాలంటే అన్నలందరూ సాష్టాంగ నమస్కారం ఎప్పుడు చేశారు తెలుసా? అక్కడ కరువు వచ్చినప్పుడు. ఎక్కడ? కానాన్లో కరువు వచ్చినప్పుడు యోసేపు దగ్గరికి వచ్చారు వాళ్ళందరూ వచ్చి, అయ్యా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరూ వచ్చి సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు ఆ దర్శనం అక్కడ నెరవేర్చబడింది. కొట్ట చప్పట్లు గట్టిగా. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు నేను ఒంటరి వాడిని అని, నేను ఒంటరి దాన్ని అని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు నీకు నీ పక్షాన ఉంటాడు. నాకెళ్ళి చూడాలి అందరూ, దేవుడు నీ పక్షాన ఉంటాడు. చాలాసార్లు మనం అనుకుంటాం నాకెవరు లేరు. యోసేపుకి ఎప్పుడు వచ్చింది ఆ దర్శనం? యోసేపుకి ఎప్పుడు వచ్చింది? చిన్నప్పుడు వచ్చిన దర్శనం. ఎప్పుడు నెరవేర్చబడింది తెలుసా? తనకు పెళ్ళై పిల్లలు పుట్టి తన యొక్క జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి అన్యుడిగా కనపడుతున్నప్పటికీ లోపల మాత్రము తన అన్నల మీద ఉన్న ప్రేమ కనపడుతుంది. ఆమేన్.
నిర్లక్ష్యం చేశాడు తన అన్నలని? నిర్లక్ష్యం చేయలే. ఎందుకు తెలుసా? కుటుంబ ఆ యొక్క బంధుత్వం లేకపోతే అన్నదమ్ముల ప్రేమ అలాగ నిలిచి ఉండును గాక. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు యోసేపును బట్టి ఫరో కుటుంబం దీవించబడింది. యోసేపుకి ఆశీర్వాదము లేదు. ఫరోకు మాత్రం దీవించబడింది. ఫరో వాళ్ళు అందరు, ఫరో కుటుంబం అంతా దీవించబడింది, ఆశీర్వదించబడతా ఉంది. అయితే ఈయనకు మాత్రం శ్రమలు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి. తీసుకెళ్లి జైలు వేశారు. అక్కడ పోయినా కూడా హ్యాపీగానే బ్రతికేస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇంకా నాకు ఇంకెవరు వెనక ముందు ఎవరు లేరు కదా. ఆయన జీవితంలో ఆయనకు వచ్చినటువంటి ఆశీర్వాదం లేకపోయినా ఒకేసారి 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 పెద్ద ఆశీర్వాదాన్ని దేవుడిచ్చి కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. రాజు తర్వాత రాజు అంతటి స్థానాన్ని దేవుడు ఏమిచ్చాడు? యోసేపుకి ఇచ్చేసాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే నిన్ను బట్టి నిన్ను బట్టి నీ అన్నలకు కూడా ఆశీర్వాదం రావాలి. ఆమేన్. చూడండి, యోసేపును బట్టి తన తండ్రి కుటుంబీకులందరికీ ఆధారమై ఉండి దేవుడు ఏం చేస్తా అందరినీ తీసుకొచ్చాడంట. అరవై ఆరు మంది యాకోబు యొక్క కుటుంబం అంతటిని తీసుకొస్తే ఆ యొక్క కుటుంబం అంతా ఎంతమంది తెలుసా? అరవై ఆరు మంది. వీళ్ళు నలుగురు వేసుకుంటే డెబ్బై మంది అంట. దేవునికి స్తోత్రం. ఈ డెబ్బై మందిని తీసుకొచ్చాడు ఐగుప్తులోకి అతను. ఒకసారి ఆలోచించండి, వారందరికీ ఆధారం. అప్పుడు వచ్చిన దర్శనం ఇప్పుడు నెరవేర్చబడిన తర్వాత వాళ్ళందరి ముందు ఎలా ఉన్నాడు తెలుసా? ఆ ఆ దర్శనాన్ని గుర్తు చేసుకుంటున్నాడు యోసేపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నీకు కూడా ఇచ్చిన ఆ దర్శనం, ఆ యొక్క ప్రణాళికలను ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దాన్ని నెరవేర్చే దేవుడు ఉన్నాడు కనుక దాన్ని నెరవేర్చబడే దినాలు రాబోతున్నాయనే సంగతి మనం గ్రహించి ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడు కూడా ముందుకు సాగిపోదుము గాక. కొంచెం గట్టిగా చెప్పండి, ఆమేన్. ఇక్కడ మనకి ఎ- ఎంతమంది గురించి చెప్పినాను? ముగ్గురు గురించి చెప్పినాను కదా. ఎ- ఎంతమంది? మూడు విషయాలు చెప్పినాను. ఒకటి, ఎవరిని బట్టి ఎవరు ఆశీర్వదించబడ్డారు? అన్న పేరు, అన్న పేరు ఆ, ఎవరు?
యాకోబు యాకోబుని బట్టి లాభం.
క్షమించండి.
యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించు.
వెరీ వెరీ గుడ్. వెనకాల కాసేకి రెండు ఆయన ఎవరు? మర్చిపోయినావా? ఆ, మళ్ళీ గుర్తుపెట్టుకో.
అబ్రాహామును
అబ్రహామును బట్టి.
లోతు ఆశీర్వదించు.
ఆ, చెప్పు మరి.
అబ్రాహామును బట్టి లోతు ఆశీర్వదించబడ్డాడు.
ఆ, చప్పట్లు కొట్టండి అందరూ. హల్లెలూయా. ఆ, మూడోది లూకాస్కి. ఆ, మూడో ఆయన ఎవరు?
యేసు.
యేసే.